మందలపల్లి టు దమ్మపేట మూడు కిలోమీటర్ల వరకు డివైడర్ పనులు మండలంలో జరుగుతున్నాయి. ఈ క్రమంలో మూడు కిలోమీటర్ల మేర రెండు అడుగుల ఎత్తు డివైడర్ను కట్టాల్సి ఉంది. దీనికి గాను వాడవలసినటువంటి మెటీరియల్ను నాసిరకంతో వాడుతున్నారని మందలపల్లికి చెందిన గ్రామస్తులు, యువత ఇక్కడ కొన్ని రోజులుగా అబ్జెక్షన్ తెలుపుతున్నారు. ఇక్కడ మీరు చూస్తున్న డివైడర్ వాల్ నిర్మాణానికి రోబో శాండ్ మరియు గోదావరి ఇసుకను సిమెంట్తో కలిపి నిర్మాణం చేసి చేయాల్సి ఉంది. కానీ దానిని యాష్ పూర్తిగా కలిపి నిర్మాణం చేస్తున్నట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు. యాష్నే వాడటం వల్ల ఇది ఎంతో కాలం ఉండదని చెప్పేసి స్థానికులు ఇక్కడ ఈ పనులను నిలిపివేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది.
ఇది ఇసుకతో కట్టాలని ఎస్టిమేట్ కాపీలో ఉంది. ఆ ఇసుకతో కట్టకుండా యాష్తో కడుతున్నారు. కట్టడం వల్ల ఇది ఎన్ని రోజులు వాళ్ళకి బిల్లు అయ్యేంత వరకు ఆగుద్ది, ఆ తర్వాత పడిపోద్ది. ప్రజాధనం నా దుర్వినియోగం అయినట్టే కాబట్టి గ్రామస్తులు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
దమ్మపేట మండలం నుంచి మందలపల్లి హైవే రోడ్డుకి సెంటర్ డివైడర్ శాంక్షన్ అయినది. దీన్ని ఎస్టిమేషన్ కాపీలో ఇసుకతో కట్టాలనే జీవో ఉంది. దాన్ని కనీసం బెడ్ లేపాలి, అదేమీ లేకుండా సైడ్ కొంచెం కసర బూడితో పోసేసి అదే రాళ్ళు తీసుకొచ్చి దీన్ని మళ్ళీ పైగా బూడితో కడుతున్నారు. అటు విషయాన్ని మేము చూసి సంబంధిత డి గారికి సమాచారం ఇస్తే ఆయన ఆ రోజు ఆపమని చెప్పి తర్వాత మళ్ళీ మేము లేని క్రమంలో మళ్ళీ దాన్ని కొంత కొ- కొనసాగించారు. పలుమార్లు ఇది హైవే రోడ్డు, మండల హెడ్ క్వార్టర్ పక్కన ఉంది. ప్రతి అధికారి ఇక్కడ చూస్తూనే ఉంటారు. కానీ అదేంటారు కాంట్రాక్టర్ అడిగితే మేము సమాధానం చెప్పింది. వీటి విషయాన్ని డి గారి ద్వారా చెప్పిన డి గారికి కూడా ఇట్లా అంటే కాంట్రాక్టర్ ఏంటంటే మేము ఆయన కూడా దాన్ని స్పందించకపోవడంలో మా ఆంతర్యం ఏంటంటే అధికారులు కూడా ముడుపులు తీసుకున్నారు అని చెప్పి మాకు మా గ్రామస్తులందరం కలిసి ఈ రోజు మళ్ళీ ఆపటం జరిగింది. ఇది మూడోసారి. ఏదేంటంటే అతను గొడవకు రావటం, లేకపోతే మీ చేతనైనా చేసుకోమని కాంట్రాక్టర్ నిర్లక్ష్య సమావేశం చెప్తాం. మీరు ఏదన్నా ఉంటే మీ అధికారులకు మీ ప్రజాప్రతినిధులకు పర్సంటేజీ లేకపోతే మేము మంచిగా చేస్తామని చెప్పి అని చెప్పడం మాకు చాలా బాధాకరంగా ఉంది. నిజంగా మా అధికారులు కానీ మా ప్రజాప్రతినిధులు కానీ ప్రతి తీసుకోకపోతే దీన్ని తక్షణమే కట్టిన దాన్ని కూడా తొలగించి నాణ్యతగా కట్టిస్తే మా అధికారులు మా ప్రతిప మా ప్రజాప్రతినిధులు నిజాయితీని నిరూపించుకున్న వాళ్ళు అవుతారు.
సార్, మధ్యలో ప్లాస్టింగ్ అయిపోతుంది కదా, మరి ఇంకా చేస్తే ఏముంది? మళ్ళీ దాన్ని ఇసుకతో చేస్తా అంటున్నారు కదా, ఇది ఇసుకతో చేశారా? ఇది ఇసుక లేదు కదా ఇక్కడ పోసినట్టు కూడా
లేదంటే ఈ మందలపల్లిలో ఈ దమ్మపేట మండలంలో పర్సంటేజీకి అలవాటైందనని నిర్- నిర్భయంగా కాంట్రాక్ట్ చెప్పడం మాకు చాలా బాధాకరం ఉంది. తీసుకోని పక్షాన వాళ్ళ నిజాయితీని కోల్చ నిజాయితీని నిరూపించుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి తక్షణమే అధికారులు ఈ మీడియా ద్వారా విషయాన్ని తెలుసుకొని స్పందించి ఈ డివైడర్ని తీసి మళ్ళీ ఏదైతే ఎస్టిమేషన్ కాపీలో ఉందో ఆ ప్రకారం కట్టియాలి. కట్టించే వరకు మేము పోరాడుతూనే ఉంటాం. అవసరమైతే అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.